చంద్రబాబు నాయుడు మగోడు, పోయి jagan హీరో.
పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి గెలుస్తారు అనుకుంటున్నారా?
పక్కా గెలుస్తాడు.
ఎందుకు పవన్ కళ్యాణ్ గెలుస్తారు అనుకుంటున్నారు?
వాడికి అంత దమ్ము ఉంది కదా.
ఏం దమ్ముంది?
అంతే, అందరికి మంచి చేసినాడు.
ఓకే, అంటే చాలా మంది మూడు పెళ్లిళ్ళ గురించి విమర్శిస్తుంటారు కదా, సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
మగోడు కాబట్టి మూడు పెళ్లి చేసుకున్నాడు.
లీగల్ గానే చేసుకున్నాడు కదా.
అవు, వాడు పోషించేది ఉంది కాబట్టి చేసుకున్నాడు.
సో చేసుకోవడం తప్పు కదంటారా మీరు?
తప్పేం కాదు.
పర్వాలేదు, ప్రతిపక్షాలు చాలా విమర్శిస్తున్నాయి కదా.
తప్పేముంది?
అంటే jagan వచ్చేసి నాలుగు
బయట చాలా
అంటే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు గెలిస్తే మరి ఎలాంటి డెవలప్మెంట్ చూడబోతున్నారు నెక్స్ట్ ఎలక్షన్ లో?
పెళ్ళిళ్ళు.
చాలా చూడబోతున్నాయి. ఎందుకంటే జాబులు వస్తాయి మంచిగా. మా ఊర్లో అయితే మంచిగా ఉంటది అనుకుంటున్నా. రోడ్లు గాని, నీళ్లు గాని, మా పిల్లలకి చదువులు గాని మొత్తం మంచిగా ఉంటది. ఎందుకంటే ఆయన సీనియర్ కాబట్టి. ఈ jagan ఏముంది, ఈ మధ్య వచ్చినాడు, ఆయన ఏం లేదు.
మరి చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా jagan గారికి మధ్య తేడా అంటే ఏం చెప్తారండి?
అదా అంటే
చంద్రబాబు నాయుడు గారికి jagan గారికి మధ్య తేడా డిఫరెంట్. ఎలక్షన్స్ ఉన్నాయి కదా, మరి ఏ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
చంద్రబాబు నాయుడు.
ఎందుకు చంద్రబాబు నాయుడు అనుకుంటున్నారు? బెజవాడ
మాకెళ్ళి ఆయనదే ఉంది కానీ పరిపాలన మంచిగా చేస్తాడు.
మరి ఎందుకు వైసీపీని వద్దనుకుంటున్నారు మీరు?
మాకొద్దు ycp, వేస్ట్.
ఎందుకు వద్దనుకుంటున్నారు? అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే సూపర్ 6 పథకాలు పెట్టారో సో మీకు ఎలా అనిపించాయి?
మంచిగా అనిపించింది.
గతంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో 500 కరెంట్ బిల్లు వచ్చేది, కానీ ఏ డిస్టర్బ్ చేయకరా నువ్వు. కరెంట్ బిల్ గతంలో చంద్రబాబు నాయుడు కాలంలో 500 వచ్చే కరెంట్ బిల్లు, కానీ ఇప్పుడు 1500 నుంచి 2000 వస్తుంది కదా, సో దాన్ని మీరు ఎలా చూస్తారు?
మాకైతే ఏది రావట్లా, ఎందుకంటే మాకు చంద్రబాబు నాయుడు చాలు.
ఓకే, చంద్రన్న వస్తే తగ్గిద్ది అనుకుంటున్నారా?
పక్క అసలు మాకు రాను కూడా రాదు ఆయన వస్తే మటుకు.
మద్యం రేట్లు తగ్గుతాయా చంద్రబాబు నాయుడు? మద్యం
మద్యం రేట్లు
తగ్గుతాయి అనుకుంటున్నా.
మరి jagan గారు సంపూర్ణ మద్యపాన నిషేధం చేసిన తర్వాత ఎలక్షన్ లోకి వచ్చి ఓటు అడుగుతున్నారు. నిజంగానే ఆంధ్ర రాష్ట్రంలో సంపూర్ణ మద్యపాన నిషేధం అయిందనుకుంటున్నారా?
అవన్నీ నాకు తెలియదు.
కాలేదు కదా.
ప్రత్యేక హోదా గురించి ఏ రాజకీయ నాయకుడు కూడా మాట్లాడలేదు, దానిపై మీ ఒపీనియన్ ఏంటండి?
అవన్నీ నాకు తెలియదు సార్. నాకు తెలిసి పక్కా చంద్రబాబు నాయుడు గెలుస్తాడు. పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు మగోడు, పోయి jagan హీరో అంతే.
చంద్రబాబు నాయుడు గారు ఓవరాల్ గా ఒక మాట అనుకుంటారు.
చెప్పండి.
సో ఇప్పుడు jagan గారి కనుక చేస్తున్నా అని చెప్తున్నారు కదా, 175 175 కొడతామంటున్నారు ఈ ఎలక్షన్ లో, మరి నిజంగానే 175 and 175 అనుకుంటున్నారా?
jagan అన్న ఏం గెలవడు, చంద్రబాబు గెలుస్తాడు.
అంటే jagan గారు 175కు 175 సీట్లు కొడతామంటున్నారు, మరి నిజంగానే కొడతారా?
jagan
మరి అంత దమ్ము ఉందా?
కొట్టాడు, దమ్ము లేదు.
పక్క
ఎందుకు దమ్ము లేదనుకుంటున్నారు?
లేదు, వాడు చాలా మధ్యలో వచ్చినాడు. చంద్రబాబు పుట్టిన చిన్న పిల్లల అప్పటి నుంచి వచ్చినాడు. ఏందేంది వాళ్ళ తండ్రి చనిపోయాక వచ్చాడు అంతే.
ఓకే సరే.
ఎందుకు చంద్రబాబు నాయుడు గారు అనుకుంటున్నావు?
అంటే ఆయన కొంచెం మాకెళ్ళి మంచి చేస్తున్నాడు బాగా.
ఆ,
ఏదైనా సరే జాబ్లు ఇప్పించడం కానీ, రోడ్లు కానీ, నీళ్లు కానీ మంచిగా మా పిల్లలకి కానీ బాగుంది.
ఆ, ఆ,
ఆయన ఉన్నప్పుడు పరిపాలన బాగుంది.
ఉమ్, ఉమ్,
మాకెళ్ళి ఆంధ్ర కూడా మంచిగా ఉంది.
ఉమ్.
అది.
ఆయన ఈసారి కూడా గెలుస్తాడు.
అంటే jagan గారి పరిపాలన ఎలా ఉంది అనిపించింది మరి మీకు?
బాగుంది, ఇంకెలా అంటే సూపర్ ఉంటది.
బాగుంది. కానీ నెక్స్ట్ చంద్రబాబు నాయుడు వస్తే ఇంకెక్కువ చేస్తారా?
ఆయన ఇంకా సీనియర్ కాబట్టి ఇప్పుడు వస్తే ఇంకా మస్తు ఉంటది.
అంటే చంద్రబాబు నాయుడు గారు వస్తే అంటే గవర్నమెంట్ జాబ్లు ఇచ్చే ఛాన్స్ ఉందా?
ఆ పక్కా వస్తాయి.
లే అమ్మా, మన jagan గారి మన చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో కరెంట్ బిల్లు తక్కువ వచ్చాయి, ఇప్పుడు ఎక్కువ వస్తున్నాయని అంటున్నారు. దానిపైన మీ ఒపీనియన్ ఏంటండి?
అర్థం
కరెంట్ బిల్లు చూసారా?
రామ్
చంద్రబాబు నాయుడు గారి హయాంలో తక్కువ కరెంట్ వచ్చేది, కరెంట్ బిల్ వచ్చేది, ఇప్పుడు ఎక్కువ వస్తున్నాయి అంటున్నారు. అది ఎంతవరకు నిజం అండి?
అలాంటిది మాకు రావట్లేదండి.
తక్కువే వస్తుందా?
అవును,
అంటే ఇప్పుడు మరి నెక్స్ట్ కన్ఫర్మ్ చంద్రబాబు నాయుడు గారే వస్తారని అంటే మీకు ఎందుకు అలా అనిపిస్తుంది? కటా కట్ చెప్పేసారు కదా.
పక్కా ఆయన వస్తాడు. ఎందుకంటే ఫస్ట్ నుంచి మేము అదే.
పక్కా 200.
పవన్ కళ్యాణ్ ఈసారి పిఠాపురంలో గెలుస్తారా అండి?
అంటే ఇప్పుడు
ఆ?
పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలుస్తారా? మీ ఒపీనియన్?
పక్కా గెలుస్తాడు పవన్ కళ్యాణ్ కూడా.
పక్కా గెలుస్తాడా?
పవన్ కళ్యాణ్ మీరు అభిమానా పవన్ కళ్యాణ్ గారికి?
అవును,
మీరు ఫ్యానా?
అవునా?
చంద్రబాబు పవన్ కళ్యాణ్
అంటే ఇప్పుడు 1,00,000 మెజార్టీ తోటి పవన్ కళ్యాణ్ గారు విన్ అవుతారని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. మరి 1,00,000 మెజార్టీ వచ్చే ఛాన్స్ ఉందా?
పక్కా వస్తది.
కాదండి,
ఎందుకంటే అందరికి జనాలకు మంచి చేస్తుంది కాబట్టి.
పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే అయితే అతని ఒక సాధారణ వ్యక్తి వెళ్ళి కలవడానికి అవకాశం ఉంటుందా లోకల్ క్యాండిడేట్స్? ఎందుకంటే ఒక ఎమ్మెల్యేని ఎవరైనా వెళ్ళి కలవచ్చు, కానీ పవన్ కళ్యాణ్ అలా కలవచ్చు అక్కడ ఉన్న లోకల్ పిఠాపురం వాళ్ళు?
నాకు తెలిసి ఆయన తెలుస్తాడేమో అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన చాలా మంచి పనులు చేశాడు కదా. పవన్ కళ్యాణ్ అంటేనే అది.
పాలిటిక్స్ లోకి రాకముందే మంచి పనులు చేశారు కదా.
అవును.
అంటే మరి ఇప్పుడు పిఠాపురంలో ఇప్పుడు వంగ గీత పవన్ కళ్యాణ్ ఇద్దరు పోటీ చేస్తున్నారు కదా, అంటే అక్కడ కాపు ఓట్స్ చాలా ఉన్నాయి. అంటే క్యాస్ట్ చూసి పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారు అనుకొని చాలా మంది అంటున్నారు. మీరే ఎలా అనుకుంటున్నారు?
ఇంకా
అవన్నీ ఏమనుకోవట్లేదా? ఓన్లీ మంచితనం చూసానా?
అవును.